భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా తరఫు నుండి సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో స్వామి వివేకానంద గారి జయంతి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమాలకు సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు అసెంబ్లీ కన్వీనర్లు మండల అధ్యక్షులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది వారందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి స్వామి వివేకానందని ఆదర్శవంతంగా తీసుకొని భారతీయ జనతా పార్టీ ఎటరాసిన తర్వాత పర్మిషన్ ఇప్పించిన తర్వాత అందరు మాట్లాడినాక తను అందరూ ఏంటంటే ఆ సభలో లేడీస్ అండ్ జెంట్స్ లేడీస్ అండ్ జెంట్స్ అండ్ మాట్లాడిన తర్వాత ఈయన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎప్పుడైనా మాట్లాడుతుందో అందరూ లేచి ఆడి అమెరికా టోటల్ ప్రపంచంలో ఉన్న చెల్లెళ్ళు అక్కలు అల్లములంగా మాట్లాడంతోనే వాళ్ళందరూ చాలా ఇంప్రెషన్ అయ్యి ఆ విధంగా ముందుకు పోయి ఈరోజు భారతదేశంలో ఈయన స్పీచ్ కోసానికి ఎన్ని రోజులు సభలు జరిగినా అన్ని రోజులు ఈయనకు లాస్ట్కి ఇస్తే ఎందుకంటే అందరూ ఏంటంటే వెళ్ళిపోతారు ఈయన స్పీచ్ అయిన తర్వాత వెళ్ళిపోతారనే ఉద్దేశంతోనే లాస్ట్కి ఇచ్చేసి వివేకానందుడు ఇంత స్ట్రాంగ్ గా స్పీచ్ ఇస్తాడనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది వివేకానందుని స్ఫూర్తితోనే రోజు యువత ఆయన కేవలం ముప్పై సంవత్సరాలు బతుకున్నా కానీ వెయ్యి సంవత్సరాలు యువతకు ఇంత దారి చూపించిన ఉంది అందుకోసానికి యువత ఈరోజు వివేకానందు నడుస్తూ ఉన్నారు ఏదైతే వాళ్ళకు మేధొస్తుందో మన సంగటిలా పదిహేను లక్షల జనాభున్న దానిలో ఏంటంటే ఆరు లక్షల యాభై వేల మంది యువత ఉన్నారు వాళ్ళకు ఆ మేధావుతోనే మన భారతదేశం ఎంత ఇంప్రూవ్ అవుతుంది దాన్ని ప్లాన్ చేసుకున్న ఉద్దేశంతోనే ఈరోజు అందరూ వివేకానంద దారిలో నడుస్తూ ఉన్నారు నడుస్తున్నప్పుడు వాళ్ళందరికీ ప్రోత్సహించినప్పుడే యువత మేల్కొన్నప్పుడే భారతదేశం చాలా స్ట్రాంగ్ ఉంటుందని తెలియజేస్తూ ఆ

భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా తరఫు నుండి సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో స్వామి వివేకానంద గారి జయంతి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమాలకు సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు అసెంబ్లీ కన్వీనర్లు మండల అధ్యక్షులు జరిగింది వారందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి స్వామి వివేకానందాన్ని ఆదర్శవంతంగా తీసుకొని భారతీయ జనతా పార్టీతో ఉన్నటువంటి యువ నాయకత్వాన్ని పెంచుకొని వారి అడుగుజాడల్లో ముందుకెళ్తూ ఈ యొక్క పార్టీని బలోపేతం చేయడానికి ముందుండాలని చెప్పి తెలియజేస్తూ వారి స్ఫూర్తితో ముందుకెళ్లాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు కొత్తగా ఎన్నికైనటువంటి మండల కూడా వారి జయంతి సందర్భంగా వారికి సన్మానం చేయడం జరిగింది మరి స్వామి వివేకానంద గారు చిన్న వయసులోనే అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాలకి తను మన భారతదేశాన్ని ఊరిపోయినా కూడా ఉన్న కొన్ని రోజులు మాత్రం వందల సంవత్సరాలు చెప్తున్న చరిత్రను మనకి మీరు నిండిపోవడానికి అప్పుడు బ్రిటిష్ అమెరికా టోటల్ ప్రపంచంలో ఉన్న చెల్లెళ్ళు అక్కలు అన్నదమ్ములంగా మాట్లాడంతోనే వాళ్ళందరూ చాలా ఇంప్రెషన్ అయ్యి ఆ విధంగా ముందుకు పోయి ఈరోజు భారతదేశంలో ఈయన స్పీచ్ కోసానికి ఎన్ని రోజులు సభలు జరిగినా అన్ని రోజులు ఈయనకు లాస్ట్కి ఇస్తే ఎందుకంటే అందరూ ఏంటంటే వెళ్ళిపోతారు ఈయన స్పీచ్ అయిన తర్వాత వెళ్ళిపోతారనే ఉద్దేశంతో ఈయన లాస్ట్కి ఇచ్చేసి వివేకానందుడు ఇంత స్ట్రాంగ్గా స్పీచ్ ఇస్తాడనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది వివేకానందుని స్ఫూర్తితోనే ఈరోజు యువత ఆయన కేవలం ముప్పై సంవత్సరాలు బతుకున్నా కానీ వెయ్యి సంవత్సరాలు యువతకు ఇంత దారి చూపించిన వివేకానందుని అందుకోసంకే యువత ఈరోజు వివేకానందు నడుస్తూ ఉన్నారు ఏదైతే వాళ్ళకు మేధస్తుందో మన సంగరిట్లా పదిహేను లక్షల ఉన్న దానిలో ఏంటంటే ఆరు లక్షల యాభై వేల మంది యువత ఉన్నారు వాళ్ళకు ఆ మేధావుతోనే మన భారతదేశం ఎంత ఇంప్రూవ్ దాన్ని ప్లాన్ చేసుకున్న ఉద్దేశంతోనే ఈరోజు అందరూ వివేకానంద దారిలో నడుస్తూ ఉన్నారు నడుస్తున్నప్పుడు వాళ్ళందరికీ ప్రోత్సహించినప్పుడే యువత మేల్కొన్నప్పుడే భారతదేశం చాలా స్ట్రాంగ్ ఉంటుందని తెలియజేస్తూ ఆ సందేశంతోనే ఈరోజు యువత ఇంత ముందుకు పోవడానికి కారణం వివేకానంద